Kadapa జిల్లా బద్వేల్ మండలం లక్ష్మీపాలెం గ్రామంలోని శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి ఆలయం దాదాపు ఆరు వందల సంవత్సరాల చరిత్ర కలిగిన పురాతన దేవస్థానం. కాలక్రమంలో రథం, పుష్పరణి, బృందావనం, యాగశాల, గోశాల వంటి కట్టడములు శిథిలావస్థకు చేరాయి. దానిని సరిపడా ఆర్థిక వనరులు లేక అభివృద్ధి నిలిచిపోయింది. నూతనంగా ఏర్పడిన ఆలయ ట్రస్ట్, గ్రామ పెద్దలు, ధర్మకర్తలు దాదాపు ఒకటి పాయింట్ రెండు సున్నా కోట్ల వ్యయంతో కొత్త రథం నిర్మాణానికి ప్రణాళిక రూపొందించి పనులు ప్రారంభించారు. మొత్తం అభివృద్ధి కోసం మూడు కోట్ల రూపాయల విరాళాలు అవసరం ఉందని భక్తులను అభ్యర్థిస్తున్నారు.
కానీ రథం కానీ కోనేరు కానీ ప్రతి ఒక్క విషయంలో కూడా డెవలప్మెంట్ లేదు. అందరు సహకరించి భక్తులు ప్లస్ గ్రామ ప్రజలు, పుర ప్రజలు మొత్తం అందరూ అందరూ సహకరించి ప్రతి ఒక్కరు కలిసి ఈ దేవాలయాన్ని డెవలప్ చేయాలని మేమందరం కూడా దేవాలయం డెవలప్మెంట్ కోసం కష్టపడుతున్నాము.
పుర ప్రజలు, టౌన్ అందరు డెవలప్మెంట్ కోసము.
ప్రతి ఒక్కరు కూడా మాకు అందరూ చేయూత ఇవ్వాలని, ఆ దేవుని సన్నిధి ఉండాలని ప్రతి ఒక్కరూ కోరుకుంటూ కూడా ఆ దేవాలయం డెవలప్ కోసం అందరం కృషి చేస్తామని దేవాలయం ఆలయం సన్నిధిలో ప్రతి ఒక్కరూ సాయం చేయాలని కోరుతున్నాము.
బద్వేల్ మండలంలో ఉన్న బద్వేల్ మండలంలో ఉన్నటువంటి అనంతరాజపురం గ్రామంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నందు స్వామి మరియు అమ్మవార్లు చూచుటకు చాలా అంగరంగ వైభవంగా ఎంతో ఆహ్లాదకరంగా ఆనందకరంగా ఉంటారు. ఇది ఈ దేవాలయం యొక్క చరిత్ర ఇప్పటిది కాదు. సుమారు దాదాపు ఆరు వందల సంవత్సరాల క్రితం మన దేశాన్ని శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించేటప్పుడు ఆయనకు సామంతరాజుగా ఉండి సిద్ధవటం కోటను పరిపాలించినటువంటి కోటను కేంద్రంగా చేసుకొని పరిపాలించినటువంటి మట్టి అనంతరాజుల గారిచే ఈ లక్ష్మీపాలెం గ్రామంలో శ్రీ ప్రసన్న వెంకటేశ్వర స్వామి దేవస్థానం నిర్మించడం జరిగింది. అదే సమయం.
శిథిలావస్థలో ఉంది.